ప్రముఖ వైద్యులు, సమాజంలో ఎన్నో కార్యక్రమాలు చేసి బాపట్ల నియోజకవర్గంలో ఎన్నో పేరు ప్రఖ్యాతులు గాంచిన కట్టా సుగన్యరావు గారు, అట్లాగే దళిత నాయకులు పల్లికొండ బాబురావు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటానికి చాలామంది సుమారుగా 160 మందితో ఇక్కడికి రావటం అనేది చాలా సంతోషం. రాబోయే ఈ 19-20 డేస్లో తెలుగుదేశం పార్టీని గెలిపించటానికి వీళ్ళందరూ కూడా రాత్రి పగలు కష్టపడి తెలుగుదేశం పార్టీతోనే పేదలకి మంచి జరుగుతుంది. గత 5 ఏళ్ల చరిత్రలో వైసీపీ పార్టీ అన్ని రంగాల్లో ఫెయిల్ అయింది. ఈసారి ప్రజల కోసం, కుటుంబాల కోసం, అందరి శ్రేయస్సు కోసం, బాపట్ల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఈ రోజు నుంచి వీళ్ళు కలిసి పనిచేస్తారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో రావటానికి ఇంట్రెస్ట్ చూపించి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతామని వచ్చినందుకు పార్టీ తరఫున, నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా మీ అందరికీ కూడా.
సుగుణారావు గారు సారథ్యంలో, బాబురావు గారు ఆధ్వర్యంలో మీ అందరూ ముందుకు వచ్చినందుకు పార్టీ పరంగా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
నేను 1994 పద్నాల గారిని ఇక్కడ బీఎస్పీ తరఫున నుంచోబెట్టినప్పుడు అప్పటి నుంచి కూడా పాలిటిక్స్లో ఉన్నాను. తర్వాత పనబాక లక్ష్మి గారికి సపోర్ట్ చేసి 15 ఇయర్స్ బ్యాక్ పాలిటిక్స్లో ఉన్నాను. కొన్ని కారణాల వల్ల నేను హైదరాబాద్ పోవడం జరిగింది. లేకపోతే ఖచ్చితంగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండేవాడిని. కానీ ఈరోజు మన నరేంద్ర వర్మ గారి గురించి నేను చాలా విన్నాను. చాలా చర్చిలకి లక్షల రూపాయలు ఇచ్చారు. అంబేద్కర్ స్టాచ్యూలకి, తర్వాత ప్రహరీ గోడ కట్టడానికి ఎన్నో సేవలు అందించారు. తర్వాత ఎంతో ఆర్థికంగా మన దళితులకు ఎంతో మందికి ఆర్థికంగా సహాయం చేశాడని చెప్పి నేను విన్నాను. అదే రకంగా వాటర్ ట్యాంకర్ని మనం చూసాము మా ఊర్లో కూడా మినిమం మెయింటెనెన్స్ 5 రూపీస్ తీసుకుని వాటర్ క్యాన్స్ సప్లై చేస్తున్నారు. ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన మన చెప్పాడు, సార్ నేను చిన్న స్టేజ్ నుంచి వచ్చాను సార్ అని చెప్పాను. ఆయన మూలాలు మర్చిపోకుండా ఉన్నవాడు ఎప్పుడైనా సరే ప్రపంచంలో నెంబర్ 1 నిలుస్తారు. అది ఆయన గొప్పతనం. అటువంటి మంచి మనిషిని మనం కష్టపడి 15-20 రోజులు కష్టపడి ఖచ్చితంగా గెలిపించుకుని తీసుకురావాలని చెప్పి మీకు అందరికీ కూడా మనం చేస్తున్నాను.
మా శక్తి వంచన లేకుండా దేవుని తోడుగా అతనితో ఉంటామని మీ అందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజుగారికి వందనాలు తెలియజేస్తున్నాను.
సార్ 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 ఒకసారి కొంచెం ముందు వెనక్కి వెనక్కి రండి అందరూ.